Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురం Manyam జిల్లా పాచిపెంట మండలం కొటికపెంట పంచాయతీ కొత్తపేట గిరిజనం పట్టాల కోసం ఎదురు చూస్తున్నారు. ఆగస్టు నెలలో భూపంపిణీ కార్యక్రమంలో భాగంగా తమ గ్రామానికి చెందిన 20 మంది గిరిజన రైతులకు పట్టాలు మంజూరు చేసి ఆదుకోవాలని కొర్ర మత్స్యరాజు, కొర్ర సీతమ్మ సంతోషం టీవీతో మాట్లాడారు. సోమవారం మండల తహసీల్దార్, ఎంపీడీఓలను కలిసి తాము సాగు చేస్తున్న భూములకు పట్టాలు మంజూరు చేయాలని గ్రీవెన్స్లో వినతులు అందజేశామని వారు చెప్పారు. కొటుకుపెంట గ్రామానికి చెందిన TDP నాయకుడు మంత్రి సంధ్యారాణి చేతుల మీదుగా కొత్తపేట గిరిజన రైతులకు ఆగస్టు 15న పట్టాలు అందజేస్తామని చెప్పడం సంతోషం కలిగించిందన్నారు.
పార్వతీపురం Manyam జిల్లా పాచిపెంట మండలము కొటిపెంట పంచాయతీ కొత్తపేట గ్రామానికి చెందిన గిరిజన నేను కొర్ర మచ్చిరాజు అయిన మొన్న ఎంఆర్ఓ ఆఫీస్కి క్లియరెన్స్ లెటర్ పెట్టాము. ఎంపీడీఓ కాడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత కొటిపెంట తెలుగుదేశం నాయకుడు వచ్చారు. వచ్చిన తర్వాత అతను ఏంటి చెప్పాడంటే, Minister గారు మేడం గారు ఉన్నారు కదా, సంధ్యారాణి మేడం గారు, ఆవిడకి ఆగస్టు 15కి పట్టాలు మంజూరు చేస్తామన్నది. సుమారు 20 కుటుంబాలు ఉన్నాము. శ్రీవారు మేడం గారు మీరు మాకు పట్టాలు ఇచ్చినట్లయితే మీకు హృదయపూర్వకంగా మీ గుండెల్లో పెట్టుకొని మేము పూజిస్తాం.
నా పేరు కొర్ర సీతమ్మ. మాది కొత్తపేట గ్రామం, కొండపూడి తవ్వుకుంటున్నాం. ఇప్పుడు వరకు మేము ఆడ మహిళలు, మేము గిరిజనులు. పట్టాలు ఇస్తామన్నారు, మాకు ఎవరు ఇవ్వలేదు. సంజరాణి మేడం గారు వచ్చే నెల పట్టాలు ఇస్తామన్నారు. పట్టాలు కనిస్తే మా గుండెలు అతుక్కుంటాం. సంజరాణి మేడం గారు మాకు కృతజ్ఞతలు.